Hi friends, good good after friends. ఇందాక నేనైతే షాపింగ్ చేసామని చెప్పాము కదా, ఇది కూడా కొనుక్కున్నాను గన్న. అందరికీ Happy Diwali ఫ్రెండ్స్. మమ్మీ నువ్వు చెప్పు. ఫ్రెండ్స్, ఇదైతే మా దీపావళి షాపింగ్, నేను చూపిస్తా చూడండి. ఇదైతే తాళ్ళు, ఇవైతే భూచక్రాలు, ఇవి కూడా తాళ్ళే, ఇవి సుంచి బుడ్డీలు, ఇవన్నీ కింద సంవత్సరానివి కాకర పువ్వర్తులు, మ్యాజిక్ పాప్స్, పాము బిళ్ళలు, ఫ్లవర్ పాట్స్, అవే భూచక్రాలు. ఇవి కూడా ఈ సంవత్సరానివి. ఇవి ఇవి కూడా సేమ్ భూచక్రాలే. ఇవైతే తెలీదు ఇవేంటో, కొత్తగా కొనుక్కున్నాం ఇవైతే, ఎప్పుడూ ఇవైతే కొనుక్కోలేదు. ఇవి కూడా కాకర పువ్వొత్తులే. ఇవైతే పెద్ద తాళ్ళు. అంతే ఫ్రెండ్స్, ఈ సంవత్సరం దీపావళి షాపింగ్. కిందటి సంవత్సరానివే ఇవన్నీ, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ సంవత్సరానికి. మేడ మీదకి పదండి. మా డాడీ అయితే దీపాలు తెచ్చారు, అవి చూపిస్తా మీకు. నిన్న మొన్న ఫుల్ వర్షం, ఇవాళ అయితే అసలు వర్షమే లేదు, ఫుల్గా ఎండ ఉంది. ఇదిగోండి దీపాలు. ఇదైతే పెద్దవి, ఇవన్నీ చిన్నవి. నేనే ఎండబెట్టాను ఇవన్నీ. ఇప్పుడే ఇంకా మేమైతే లంచ్ చేస్తాము. Okay friends. Hi friends, good evening. ఇందాకలైతే నేను మేడ మీద దీపాలు పెట్టాను కదా, అవన్నీ తీసాను, చూపిస్తాను చూడండి. ఇందాకలైతే మే తీసాము అవన్నీ. ఇప్పుడైతే మా మమ్మీ ఇవన్నీ ప్లేట్లోకి ఎత్తమంది, ఎత్తేద్దాం. ఎత్తేస్తాను. ఇక్కడైతే మేడ మీద వెళ్ళప్పటికీ అందరూ అదేంటి బాంబులన్నీ కాలుస్తున్నారు. సాయంత్రం అయితే మేము కూడా కాలుస్తాం, మేము తెచ్చుకున్నాం, చూపించాను కదా ఫ్రెండ్స్. అవే కింద సంవత్సరానివి, ఈ సంవత్సరానివి. మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళారు, వస్తే మేమందరం పూజలు చేసుకొని కాల్చుకుంటాం. ఈ ప్రమిదలన్నీ కలిపి ఫ్రెండ్స్ రెండు డజన్లు, ట్వంటీ ఫోర్ మొత్తం ఇవన్నీ.
దివాళీ స్పెషల్స్ వచ్చేసి పర్ పులిహోర, పరవన్నం, ఇంకా మా మమ్మీ అయితే పొంగడాలు వేస్తుంది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ Happy Diwali.
మా చెల్లి మా డాడీ అయితే ఆడుకుంటున్నారు. పూజీ పాప, పూజీ పాప.
బాయ్ చెప్పు.
నేనైతే రెడీ అయిపోయాను.
అలా చెప్తాను బాయ్, అలా చెప్తాను బాయ్.
ఇదైతే ఇప్పుడు డ్రెస్. మా మమ్మీ అయితే ఇంకా రెడీ అవ్వలే.
లైట్ లేవు, లైట్ చూద్దాం. లైట్ వెళ్ళిపోమే.
వంటలన్నీ అయిపోతే అప్పుడు రెడీ వంటలన్నీ అయిపోతే అప్పుడు రెడీ అవుతాను.
అమ్మ నాయన, అమ్మ నాయన.
మీకైతే లైట్లు చూపిస్తాను.
ఏం పూజ?
అక్కడైతే వాళ్ళ మేడ మీద దీపాలు అదే లైట్లు పెట్టుకున్నారు. ఇక్కడ వీళ్ళు పెట్టుకున్నారు ఇంటి దగ్గర. ఇక్కడ మేమైతే పెట్టుకున్నాం. వాళ్ళైతే దీపాలు ఇంకేవో కాల్చుకుంటున్నారు. ఇవాళ స్పెషల్స్, దివాళీ స్పెషల్స్ అయితే పొంగడాలు,
ఉండే వండటం అయితే అయిపోయిందండి. పొంగడాలు
పులిహార,
ఇదైతే చింతపండుతో చేశానండి పులిహోర కొద్దిగా.
ఎలా పూజ పూజ
ఇదేమంచి పరవన్నం,
గులాబ్ జామున్ కూడా ఉంది.
గులాబ్ జామ్ అయితే నేను చేశానండి. మొత్తం నాలుగు రకాలు అయ్యాయి. అక్కడ లేవు లల్లి, ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
మరి
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు తేవద్దు. అయితే ఇది దేవుడి మూలకి లక్ష్మీదేవికి పెట్టిన తర్వాత ఏమంచి ఇరుగు పొరుగు ఉంటారు కదండి, వాళ్ళకి కూడా పంచడానికి కొద్ది కొద్ది చేశాను. అలా
నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయా. ఫ్రెండ్స్, మా డాడీ అయితే వచ్చి దీప్ అమ్మ నువ్వు మధ్యలో
అది పట్టుకుంటామేటో నువ్వు వెళ్ళకప్పుడు.
ఏదో గోడెక్కిసారు ఏకంగా. మా చెల్లి చూడండి. ఏ పూజ రా అమ్మ. మా మమ్మీ అయితే కింద ప్రసాదాలు ఏవో వండుతుంది, పులిహార ఇంకా ఏదో వండుతుంది. ఇక్కడైతే మేము లైట్లు ఫిక్స్ చేస్తున్నాం. పూజీ దా.
మా పూజమ్మ అయితే ఆడుకోకుండా బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పూజీ హాయ్ చెప్పు. హాయ్. మా పూజ అయితే అస్సలు భయపడట్లేదు క్రాకర్ సౌండ్స్కి. పూజ భయం లేదా? భయం లే. కింద సంవత్సరం చిన్న పిల్ల ఫ్రెండ్స్, భయపడిపోయేది. మా చెల్లి మా మమ్మీ కింద ఉంటే నేను మా డాడీ అప్పుడు కాల్చుకున్నాం ఫ్రెండ్స్. మా ఇంటి ముందర అయితే కాలుస్తున్నారు చూడండి.
బాగుంది. అది అదే పిల్ల కాలు పెట్టాను, చేయి పెట్టేస్తుంది.
మా చెల్లి అయితే భయపడిపోతుంది, పడుకుని పోతుంది మా చెల్లి అయితే. మేమైతే అప్పుడు ఆయుధం కర్రలు అవి పట్టుకొని మేము కొడతాము. మా డాడీ అయితే పూజ చేస్తున్నారు. మీకైతే మేనక్కల్ని మొత్తం చూపిస్తా. ఫుల్గా కాలుస్తున్నారు అందరూ చూడండి ఫ్రెండ్స్. ఫుల్గా బాగుంది ఫ్రెండ్స్. ఈ పక్క మేడాలు అయితే తెలుస్తున్నట్టున్నారు. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర పూజ అవుతుంది, వాళ్ళైతే పూజలు చేసుకుంటున్నారు. చూడండి కలర్స్ ఎలా మారుతున్నాయో, సూపర్ లైట్స్. చూడండి ఆడ అక్కడ కాలుస్తున్నారు. పాపం మా బాప మా పాప ఎవరో భయపడిపోతుంది. చూడండి అక్కడ లైటింగ్స్ ఫుల్గా సూపర్గా.
మా లైట్స్ ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దీపాలు ఏవో పెట్టుకున్నారు. చూడండి ఎలా అవుతుందో, సూపర్గా కాల్చుకుంటున్నారు అందరు. మా డాడీ అయితే పూజ చేశాక మేము కూడా మేడ మీదకి వచ్చి చేస్తాము. మా మా మమ్మీ అయితే మా చెల్లిని అక్కడ పడుకోబెడుతుంది. కిందకి వెళ్ళిపోదాం. వాళ్ళైతే పేలుస్తున్నారు, మీకు చూపిస్తాను చూడండి. ఆ పాప చూడండి చప్పట్లు కడుతుంది. రాకెట్స్ పేలుస్తున్నారు. ఆ మేడ మీద వాళ్ళైతే పేలుస్తున్నారు. ఇక్కడ ఫుల్గా చూడండి వాళ్ళు కూడా అక్కడ చూడండి. ఆ పక్క మేడ వాళ్ళు ఏవో చేస్తున్నారు. పైకి వచ్చింది భలేగా. ఇంక నేనైతే కిందకి వెళ్ళిపోతా, అగ్గినిప్పులు అవి మీద పడతాయి, డేంజర్ అయిపోద్ది. మా డాడీ అయితే అండి, మా డాడీ అక్కడ ఉన్నారు. మా మమ్మీ అయితే ఇది కట్టేసింది ఇవన్నీ నలుగురికి నాలుగు. మా చెల్లి అయితే కాల్చదు, మా చెల్లి పేరు మీద నేనే కాల్చేస్తా. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గాల్లోకి అయితే పారాషూట్. వన్స్ మోర్ అందరికీ Happy Diwali.
ఇలాగేట అంటుంది,
మేమైతే దీపాలు పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్రాకర్స్ కాల్చుకున్నాం. ఆ పారాషూట్ అక్కడ ఉంది చూపు,
కనబడటం లేదు. అలాగే వెళ్ళిపోయింది అటువైపు.
అదో పారాషూట్. ఇప్పుడైతే మేము కాకరపోవాలి. ఫ్రెండ్స్ వన్స్ మోర్ అందరికీ Happy Diwali. మేమైతే ఇక్కడ అంతా పెట్టేసాము దీపాలు, బయటను కూడా పెట్టాము, చూపిస్తాం చూడండి.
మేడ మీదకి వెళ్తాం. మా మమ్మీ అయితే క్రాకర్స్ కాల్స్తుంది ఫ్రెండ్స్. మా డాడీ అయితే లోపల పూజ చేస్తున్నారు చూడండి, లైటింగ్స్ సూపర్.
జాగ్రత్త, గాలో
మా మమ్మీ అయితే కాకర పువ్వు కాలుస్తుంది
కాలుస్తున్నాను. దీపం కొండెక్కింది
చూడండి అక్కడ, సూపర్.
మొత్తం. వెళ్ళి అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఆపు. తేప తప్పక లారీ పెట్టు తల్లి.
మేమైతే కాకర పువ్వు కాల్చుతున్నాం.
నీకు చేత కాదే భయం. దేవుడా మధ్య కలుపుతుంది చూడు. మా లల్లికి అయితే భయం, మా పూజకి భయంలే.
పూజిత, నీకు భయం లేదా?
మట్టుకుంటుందో అది డేంజర్. అంతే వీటి కోసం హాయ్ అండి, దీపం అయితే పెట్టేశాను. మేమైతే ఇలా పెట్టుకుంటామండి, ఇలా చేస్తాను.